ఎందుకు శ్రీకృష్ణుడు స్వయంగా మాసాలలో నేను మార్గశిరం అన్నాడో తెలుసా? ఈ కథ వినగానే మీకు ఎందుకు స్పెషల్ మంత్ అనిపిస్తుందో అర్థమవుతుంది. పురాణాల్లో ఒక అందమైన రహస్యం ఉంది. దేవతలంతా కలిసి ఒకసారి విష్ణుమూర్తిని అడిగారు, భూమిలో ఏ మాసం తాపత్రయం లేకుండా, తగాదాలు లేకుండా శాంతితో గడుస్తుంది స్వామి అని. అప్పుడు విష్ణువు చిరునవ్వుతో అన్నాడు, లక్ష్మీదేవి భూమికి మరలా వచ్చి ఆశీర్వదించే మాసం మార్గశిరం. ఈ నెలలో మనుషుల మనసులు మృదువుగా మారతాయి. ఇదే కారణంగా సంపద, శాంతి, కుటుంబ ఐక్యత ఈ నెలలో ఎక్కువగా పెరుగుతాయని చెబుతాడు. ఈ పవిత్రత గురించి శ్రీకృష్ణుడు గీతలో ఒక అద్భుతమైన మాట అన్నాడు. మాసానా మార్గశిరోహం అంటే మాసాలలో నేను మార్గశిరమే, అంటే ఈ నెలలో దైవిక శక్తి అత్యధికంగా ఉంటుంది అని శ్రీకృష్ణుడు స్వయంగా చెప్పాడు. మార్గశిరం మీకు ఎలా స్పెషలో చెప్పండి. సంపద కోసమా లేక శాంతి కోసమా? కామెంట్లో తెలపండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. Thank you.